అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే లంచ్ టైంలో బయటకు వెళ్ళేసి వచ్చాము. తొందర మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపేసి డైరెక్ట్ అన్నం తినేసాను. అన్నంలోకి ఏంటంటే నల్లేరు పచ్చడి అనమాట. నాకు చాలా ఇష్టం కదా. అఖిల్కి లంచ్ బాక్స్లోకి నల్లేరు పచ్చడి కలిపి పెట్టేసి అట్లే నేను కూడా నల్లేరు పచ్చడి వేడి వేడి అన్నము నెయ్యి వేసుకుని తిన్నాను. ఎప్పుడు 11:30కి ఏమో తిన్నాను. ఇప్పుడైతే టైం 6:30 అవుతుంది. ఆకలి వేస్తుంది, ఏమన్నా తినాలనిపిస్తుంది. అందుకని ఏం చేస్తానంటే మిర్చి బజ్జీ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది, అందరం ఇష్టంగా తింటాము, కాస్త కడుపు నిండినట్టుగా ఉంటుంది. ఈరోజు గురువారం కాబట్టి ఒక పొద్దు ఈవినింగ్ స్నాక్స్ కూడా తిన్నట్టు అయిపోతుంది ఇలా అనేసి ఈరోజైతే మిర్చి బజ్జీ చేస్తాను. నేను నా స్టైల్ ఎలా చేస్తాను, పైన గుల్లగా క్రిస్పీగా టేస్టీగా మనకి బయట స్ట్రీట్ సైడ్ తింటే ఎంత కమ్మగా ఉంటుందో అంతకు మించి కమ్మగా ఉంటుంది అనమాట. చాలా మందికి తినడం ఇష్టము మిర్చి బజ్జీ, కానీ చేయడం అమ్మో నాకు రాదు అని భయపడతా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని టెక్నిక్స్ అయితే చెప్తాను, అలా ఫాలో అవ్వండి, ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. కోసం అయితే మనం ఎంత శనగపిండి తీసుకుంటామో దానికి కొంచెం మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలి. శనగపిండి అయితే తీసుకున్నాను కదా, దీనికి ఒక 2 స్పూన్స్ are 3 spoons బియ్యం పిండి తీసుకుందాము. బియ్యం పిండి తర్వాత శనగపిండి, ఒకవేళ మక్క పిండి ఉంటే మక్క పిండి కూడా వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఇంకేమేమి వేసుకోవాలో చూపిస్తాను. నేను వీడియో షూట్ చేసా అనుకున్నాను, అది పాజ్ చేసి పెట్టిందని ఆఫ్ చేసా. దీంట్లో ఇప్పుడు నేను ఏం వేసిందంటే వాము వేసా. వాము కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఇదిగోండి, వామును ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. క్రష్ చేసి వేసుకోవడం వల్ల అది టేస్ట్ చేంజ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ యొక్క వాము వేసుకోవడం వల్ల. ముఖ్యంగా ఏంటంటే శనగపిండి రిలేటెడ్ దాంట్లో మనము వాము వేసుకోవడం వల్ల మనకి ఫుడ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా తిన్నటువంటి ఫుడ్ ఈజీగా డైజెషన్కి ఉపయోగపడుతుంది. తర్వాత కారం అంటే మనకి రుచికి తగినంత వేసుకున్నాను, ధనియా పౌడర్ వేసాను, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ తీసేటప్పుడు వీడియో షూట్ చేశాను కానీ అది నేను ఆఫ్ చేశాను. అప్పుడప్పుడు అట్లా అయితే ఉంటుంది. తర్వాత వంట సోడా వేయడం వల్ల మనం వేసినటువంటి రెసిపీ అనేటువంటిది మంచిగా గుల్లగా వస్తూ లోపల సాఫ్ట్గా ఉంటూ పైన క్రిస్పీగా ఉంటూ మనకు హోల్స్ హోల్స్ వస్తూ చాలా కమ్మగా ఉంటుంది. కారం వేసుకుంటే బాగుంటుంది, కొంతమంది కారం వేయరు, కానీ కొంచెం కారం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వీటన్నింటిలో కొంచెం వాటర్ వేసేసి పిండిని జారుగానైతే కలిపేసుకుందాము. తర్వాత నా దగ్గర మిర్చి బజ్జీలు లేవు, నార్మల్ బజ్జీలు ఉన్నాయి, సారీ నార్మల్ మిరపకాయలు ఉన్నాయి. వాటితోనే ఇప్పుడు నేనైతే మిరపకాయ బజ్జీ చేస్తాను, చూపిస్తాను. మనము పిండి అంతా ఒకసారి ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాక ఆల్రెడీ నేను మిరపకాయల్ని, నా దగ్గర దొడ్డు మిరపకాయలు లేవనగా మిర్చి బిజ్జి మిరపకాయలు, నార్మల్ మిరపకాయలు ఇలా చీల్చి దాంట్లో ఉప్పు పెట్టేసి పెట్టుకున్నాను. పిండిలో మనం వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టినా వేడైతే ఉంది. ఈ పిండిని అంటే స్టవ్ కొంచెం చిన్నగా చేసిన, ఈ పిండి కలపడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ యొక్క పిండిలో ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని మంచిగా కలుపుకుందాం. ఇదిగోండి బజ్జీ కోసం అయితే పిండిని మంచిగా ఇదిగోండి ఇలా అంటే ఇలా జారుగా పడాలి. ఫస్ట్ ఆయిల్ వేడైందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి కదా. వేసాను, అలా వేయగానే అలా పైకి రావాలి. మనము మిర్చికి ఇలా మధ్యలో చీల్చుకున్నాం కదా, చీల్చుకున్న దాంట్లో వేలు పెట్టేసి ఇలా అనేసి దీన్ని ఇలా వేసుకోవడం అంతే. స్టవ్ ఆల్రెడీ వేడిగా ఉంది కదా, ఆయిల్ వేడైంది, స్టవ్ చిన్నగా పెట్టేసుకున్నాను. దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకుందాం, ఈజీగా వేసుకోవడానికి వస్తుంది మనకి. ఇలా ఒకటి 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 వేసేసుకుందాం. పిండి వేసినప్పుడు ఒక్కసారి ఇలాంటి పిండి మంచిగా ఫ్లఫీగా అవుతుంది. ఫస్ట్ వాయి కంటే సెకండ్ వాయికి వేసే మిర్చీలు మంచిగా టేస్టీగా వస్తాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత తీసేద్దాం. తీసేసుకుని నెక్స్ట్ వాయి వేసుకుందాం. ఇలా తీసినప్పుడు వీటిని ఇలా బోల్ వేయాలి. బోల్ ఇచ్చినట్టు వేస్తే దాంట్లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ బయటకు వస్తుంది. నిన్న నల్లేరు పచ్చడి చేసి అప్పుడు నల్లేరు కట్ చేసినప్పటి నుండి చేతి అసలు వేడిని తీసుకోలేకపోతుంది. నెక్స్ట్ ఇదే విధంగా ఇంకొక వాయి వేసుకుందాం. కొంచెమే పిండి వేసినట్టు అనిపిస్తుంది అంటుకున్నప్పుడు, కానీ తర్వాత మంచిగా పొంగుతుంది పిండి. చూడండి వేసినప్పుడు ఎంత కొంచెం అనిపిస్తుంది, ఇదిగోండి వేసినప్పుడు చాలా తక్కువ, కానీ మంచిగా పొంగుతుంది, బాగుంటుంది. మిర్చీలు వేయడం కూడా ఒక కళనేమో అనిపిస్తుంది. ఒకప్పుడు నాకు ఇది మిర్చీలు వేయడం అంతగా ఏం రాకపోతుండే, ఇప్పుడైతే మిర్చీలే కదా వంటలు ఒకప్పుడు అంత ఎక్కువ రాకపోతుండే. ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్లో వంట తప్ప మిగిలింది ఏవీ రాదు. అప్పుడు పెళ్ళికి ముందు జాబు ఇదే లైఫ్ ఉంటుంది. ఇప్పుడు వంటలు తంటలు ఇవే లైఫ్.